సహాయం చేస్తూ క్యాంప్ పెడుతూ వివిధ సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు హైదరాబాద్ సో అందరూ అందరూ ఒక రెండు

అందరికీ మా వందరాలని ఏదైనా చైర్మన్ పాలుగా చేస్తున్నటువంటి ఈ కృషి మేము ఫస్ట్ టైం చూడము ఒక పాలు అన్నగారితో మాట్లాడిన ప్రతి ఒక్క సందర్భంలో నా సొంత అన్నయ్యతో గారు మాట్లాడేంత ఫీలింగ్ ఎందుకంటే నేను మాట్లాడే ప్రతి ఒక్క అంశంలో కూడా రక్తదానం గురించి దాని గొప్పతనం గురించి ప్రతి తెలియజేస్తున్నటువంటి బాలు గారికి ఈ ఇటువంటి గొప్ప కార్యానికి ఆహ్వానించినందుకు మన బాలు గారికి నా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ రక్తం రక్తం అందగా ఎవరు చనిపోకూడదు ప్రతి ఒక్క వ్యక్తి డబ్బు సంపాదించ డబ్బులు కూడా దానం చేయొచ్చు కానీ ఒక రక్తదానం చేయాలంటే ఒక మంచి మనసు మాత్రమే ఉండాలి అని రక్తం ఎవరూ ఎవరు చనిపోకూడదని ఒక మహా సంకల్పంతో అన్నయ్య మెగాస్టార్ పద్మభూషణ్ చిరంజీవి గారు ఏర్పాటు చేసినటువంటి అఖిల భారత చిరంజీవి యువత తరఫున అన్ని నిత్యం ఎవరైతే నీడి కూర్చుంటారో వారికి అత్యవసర సమయంలో రక్తదానం అందించడం మరియు లెక్కన్స్ కూడా కొన్ని ఏర్పాటు చేస్తూ ఎందుకంటే మా ప్రాంతం అంటే కరువు ప్రాంతం అటువంటి కరువు ప్రాంతంలో చదువుకున్న వారి సంఖ్య కూడా చాలా తక్కువ అందులో ఒక విషయం ఏంటంటే రక్తం అడగడానికి మటుకు చాలామంది ఫోన్లు చేస్తున్నారు కానీ రక్తం దానించడానికి ముందుకు రావడం లేదు ఇటువంటి కార్యక్రమాలు చేయడం వల్ల ఇటువంటి రక్తదానం వాటి గొప్పదనం తెలియడం వల్ల ప్రతి ఒక్క యువతి కూడా కార్యక్రమాలు ఏర్పాటు చేసేందుకు అందుకు ఇటువంటి గొప్ప కార్యానికి నన్ను కూడా ఆహ్వానించినందుకు చైర్మన్ గారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ థ్యాంక్ యూ సో మచ్ ఇంత నీ వ్యక్తుల్ని ఇంత గొప్ప సమాజ సేవకుల్ని నాకు ఒక స్టేజ్ నుండి పరిచయం చేసేందుకు మీ పేరు పేరున నా హృదయపూర్వక కృతజ్ఞత తెలియజేసుకుంటూ అంతేకాకుండా నాకు నేను ఇటువంటి సేవా కార్యక్రమాలు నాకు అడ్డగండగా తెలుసుకు ఎప్పటికప్పుడు చేస్తున్నటువంటి రక్తదాతలందరికీ నా టీం సభ్యులకు అఖిల భారత చిరంజీవి యువత మరియు రాష్ట్ర చిరంజీవి రామచరణ్ యువశక్తి సభ్యులందరికీ రక్తదాతలకి పేరు పేరు మా కృతజ్ఞత తెలియజేసుకుంటూ ఈ అవకాశం కల్పించినటువంటి అందరికీ థ్యాంక్ యూ సో మచ్ మాట్లాడాలనుకుంటేనే చాలా బాగా మాట్లాడుతున్నారు థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ సార్